Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తిరుమలగిరి గ్రామం, తిరుమలగిరి మండలం, నల్లగొండ జిల్లాలో జరుగుతున్నటువంటి ఈరోజు జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఎల్లం సాంబశివరావు గారు, గుంటూరు రూరల్, గుంటూరు అండి.
లింగాయపాలెం, లింగాయపాలెం.
లింగాయపాలెం, గుంటూరు రూరల్, లింగాయపాలెం మండలం వారి జత రావడం జరిగిందండి. తిరుమలగిరిలో జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి ఈరోజు. పేర్లు ఉంది ఇట్లా
సింగమలై సింహాద్రి,
ఇది
సింగమలై సింహాద్రి.
ఫ్రెండ్స్, ఇది సింగమలై గిత్త అంటండి. ఇది అది సింహాద్రి అంటండి. సింగమలై సింహాద్రి గిత్త అండి. ఇది సింహాద్రి అండి. ఇది సింగమలై అండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చినందుకు ధన్యవాదాలు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు.